క్రమశిక్షణకి మారుపేరుగా చెప్పుకునే మంచు ఫ్యామిలీ ఆస్తుల విషయంలో ఇప్పుడు రోడ్డుకెక్కి పరువు పోగొట్టుకుంది. ఒకప్పుడు ఇండస్ట్రీలో బడా ఫ్యామిలీగా మంచి గుర్తింపు తెచ్చుకోవడమే కాకుండా ఎంతో మందికి ఆదర్శంగా నిలిచింది. కానీ ఇప్పుడు అది పూర్తిగా రివర్స్ అయింది. ఏకంగా ఆస్తుల విషయంతో సామాన్యుల్లాగా తమ పరువుని బయటకేసుకున్నారు. అయితే ఇదే సమయంలో మోహన్ బాబు రాసిన వీల్నామా బయటపడినట్టు తెలిసింది. మరి ఆ వీల్నామాలో మోహన్ బాబు ఆస్తులు ఎవరి పేరు మీద రాశారు, ఎవరికి ఎంత వాటా రాశారు, అసలు మనోజ్ పేరు మీద ఆస్తులు ఉన్నాయా లేదా అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ముందుగా వీరి వ్యక్తిగత విషయానికి వస్తే మోహన్ బాబు మొదట విద్యాదేవిని వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కుమార్తె మంచు లక్ష్మీ ప్రసన్న, కుమారుడు manchu vishnu జన్మించారు. అయితే అనూహ్యంగా విద్యాదేవి మరణించటంతో ఆమె చెల్లైనటువంటి నిర్మలాదేవిని దాసనారాయణరావు ప్రోద్బలంతో రెండో వివాహం చేసుకున్నారు manchu mohan babu. ఇక ఆ తర్వాత వీరికి manchu manoj జన్మించారు. ఇక ఆ విషయం చాలా వరకు అందరికీ తెలిసిందే. ఇక మోహన్ బాబు ఇండస్ట్రీకి వచ్చి యాభై ఏళ్ళవుతోంది. ఈ కాలంలో ఐదు వందలకి పైగా చిత్రాల్లో నటించడమే కాకుండా నిర్మాతగా కూడా పలు సినిమాలని రూపొందించారు. కొంతకాలం రాజకీయాల్లో ఉన్న ఈయన ఎంపీగా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో తిరుపతిలో సినిమాల ద్వారా సంపాదించిన డబ్బుతో శ్రీ విద్యానికేతన్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ని స్థాపించారు. ప్రస్తుతం ఈ ట్రస్ట్ ఇప్పుడు యూనివర్సిటీ స్థాయికి చేరిపోయింది. ఇక్కడ అంతర్జాతీయ స్థాయి స్కూల్తో పాటు ఇంజనీరింగ్, ఎంసీఏ, ఎంబీఏ, డిగ్రీ వంటి కాలేజీలు కూడా ఇందులో ఏర్పాటు చేశారు. అలాగే మెడికల్ రంగానికి చెందిన ఫార్మా, నర్సింగ్ కాలేజీలు కూడా ఈ ట్రస్ట్ పరిధిలోనే ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ తిరుపతి సమీపంలో ఉన్న ఎస్వీఈటి విద్యా సంస్థలు కూడా వీరి సొంతం. అయితే అంతేకాదు, సొంత ఊరిలో ఒక ఇల్లు అలాగే భూమి కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ఇక ఆస్తి పంపకాల విషయానికి వస్తే కూతురు లక్ష్మీ ప్రసన్నకి ఫిలిం నగర్లో ఉన్న ఇంటిని ఇచ్చేసినట్లు స్వయంగా మోహన్ బాబు ఒక ఇంటర్వ్యూలో వెల్లడించిన విషయం తెలిసిందే. ఇక పెద్ద కొడుకు విష్ణు హీరోగా సినిమాలు చేస్తూనే తిరుపతిలోని శ్రీ విద్యానికేతన్ వ్యవహారాలు మొత్తం చూసుకుంటున్నారు. అంతేకాదు, ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ నిర్మాణ సంస్థ బాధ్యతలు కూడా విష్ణు చేతుల్లోనే ఉన్నాయి. తిరుపతిలో ఉన్న ఆస్తులన్నిటినీ కూడా మోహన్ బాబు తన పెద్ద కొడుక్కి అప్పగించినట్లు సమాచారం. మరోవైపు చిన్న కొడుకు మంచు మనోజ్కి హైదరాబాద్ శివారులో ఉన్న ఒక ఫ్లాట్ని మాత్రమే ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇక మనోజ్ భార్య పిల్లలతో అక్కడే ఉంటున్నట్లు కూడా సమాచారం. ఇకపోతే మిగతా ఆస్తులను కూడా ముగ్గురు బిడ్డలకి సమానంగా పంచుతానని పలు సందర్భాల్లో చెప్పిన మోహన్ బాబు మనోజ్ విషయంలో అన్యాయం చేశారనే వార్త అయితే తెరపైకొచ్చింది. అటు manchu manoj కూడా తన తండ్రి ఆస్తుల విషయంలో తనకు అన్యాయం చేశాడని గట్టిగా చెప్పినట్టు సమాచారం. శ్రీ విద్యానికేతన హక్కులన్నిటినీ విష్ణుకి ఇవ్వడంతో మనోజ్ గొడవపడ్డారు. ఇదే విషయంపై పలుమార్లు మంచు ఫ్యామిలీతో గొడవకు దిగినట్టు తెలుస్తోంది. దీంతో గత ఆదివారం నుండి మంచు కుటుంబంలో అలజడి కొనసాగుతోంది.
ముందు మోహన్ బాబు కొడుకు మనోజ్ని కొట్టాడని, ఆ తర్వాత మనోజ్ మోహన్ బాబు తన మనుషులతో కలిసి కొట్టారనే ప్రచారం బయటికి వచ్చింది. తండ్రి కొడుకులు ఒకరిపై ఒకరు పోలీసులకు ఫిర్యాదులు చేసుకోవడంతో ఒకరినొకరు కొట్టుకున్నారో లేదా గాని గొడవలు మాత్రం జరుగుతున్నాయనే క్లారిటీ మాత్రం వచ్చింది. తాజాగా మోహన్ బాబు తాను సంపాదించిన ఆస్తుల్ని ముగ్గురు బిడ్డలకి సమానంగా రాయాలా వద్దా అన్న తన ఇష్టం అంటూ ఓ ఆడియో రికార్డులో పేర్కొన్నారు. ఇక మనోజ్కి భూమా మౌనికతో వివాహం తర్వాత మంచు కుటుంబంలో విభేదాలు బయటకొచ్చాయి. చాలా కాలంగా మనోజ్ భార్య బిడ్డలతో కలిసి కుటుంబానికి దూరంగా ఉంటున్నారు. ఈ క్రమంలోనే అప్పుడప్పుడు అన్నదమ్ముల మధ్య విభేదాలు బయటపడ్డాయి. అయితే తాజాగా మంచు ఫ్యామిలీలో తగాదాలు తారాస్థాయికి చేరాయి. కుటుంబ సభ్యులు ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే స్థాయికి పరిస్థితి చేరింది. ఈ గొడవల కారణంగా మోహన్ బాబు దంపతులు హాస్పిటల్ పాలయ్యారు. అలాగే విషయం పోలీస్ స్టేషన్ వరకు చేరడంతో మంచు కుటుంబం పరువు రోడ్డున పడినట్టయింది. అయితే ఈ సమయంలో manchu mohan babu వీలునామా కూడా బయటికి వచ్చిందని తెలిసింది. ఈ గొడవల కారణంగా మోహన్ బాబు తన వీలునామాలో ఎవరికి ఎంత ఆస్తులు రాశారో చూడమని తన అత్యంత సన్నిహితులకి చూపించినట్టు తెలిసింది. అయితే అందులో నిజానికి మోహన్ బాబు ఎక్కువ ప్రిఫరెన్స్ విష్ణుకి, మంచు లక్ష్మికి ఇచ్చినట్టు తెలిసింది. అంటే వీరిద్దరికి మంచి పలుకుబడి ఉన్న ఆస్తులు రాసినట్లు తెలిసింది. ఇక మనోజ్కి మాత్రం మామూలు చోట్ల ఉన్న చిన్న చిన్న ఆస్తులు ఇచ్చినట్టు తెలిసింది. అయితే మోహన్ బాబు ముందు నుండి ముగ్గురికి సమానంగా ఆస్తులు ఇస్తా అని ఇప్పుడు ఇలా చేయడానికి కారణం భూమా మౌనిక అని తెలుస్తుంది. విషయం ఏంటంటే మోహన్ బాబుకి తన ముగ్గురు పిల్లలంటే చాలా ఇష్టం. దీంతో మోహన్ బాబు తన కూతురికి పెళ్లి చేసి తన ఇద్దరు కొడుకుల్ని ఓన్ ప్రొడక్షన్ ద్వారా సినిమా ఇండస్ట్రీకి అరంగేట్రం చేయించగా మొదట్లో మనోజ్ విష్ణు కెరియర్ బానే సాగినా ఆ తర్వాత వీరు ఒకే రకమైన కథలు ఎంచుకోవడంతో ఒక స్టేజ్లో మంచు ఫ్యామిలీకి ఫ్యాన్స్ కూడా సపోర్ట్ చేయడం ఆపేశారు. ఇక ఈ సమయంలోనే యుఎస్లో సెటిల్ అయిన జగన్ ఫ్యామిలీకి బంధువైన విరానికతో రెండు వేల తొమ్మిదిలో మంచు విష్ణుకి పెళ్లి చేయగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా నలుగురు పిల్లలు కూడా జన్మించారు. ఇక ఈ సమయంలోనే విరానిక క్లోజ్ ఫ్రెండ్ అయిన ప్రణతి రెడ్డితో మనోజ్కి పెళ్లి చేయాలని మోహన్ బాబు అనుకున్నాడు. కానీ మనోజ్ అప్పటికే భూమా మౌనికతో ప్రేమలో ఉండడం, అలా వీరిద్దరి విషయం తెలిసి టీడీపీలో ఉన్న భూమా మౌనిక తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. ఇక అలా మోహన్ బాబు కూడా మనోజ్కి బలవంతంగా ప్రణతితో రెండు వేల పదిహేనులో గ్రాండ్గా పెళ్లి జరిపించగా మరోవైపు మౌనిక కూడా బెంగళూరుకి చెందిన గణేష్ రెడ్డితో రెండు వేల పదహారులో పెళ్లి జరిపించారు. దీంతో అప్పటి నుంచి మానసికంగా కుంగిపోయిన మనోజ్ ప్రణతి నుండి దూరంగా ఉంటూ షూటింగ్స్ పేరుతో బయట ఎక్కువగా గడిపేవాడు. ఇక అలా మనోజ్ మౌనికని వదిలి ఉండలేక తరచూ ఆమెను చూసేందుకు బెంగళూరు వెళ్తున్నాడని తెలుసుకున్న మోహన్ బాబు మనోజ్కి వార్నింగ్ ఇచ్చినా అతని మాటల్ని పట్టించుకునేవాడు కాదు. ఇక ఎప్పుడైతే భూమా నాగిరెడ్డి మరియు అతని భార్య మరణించారో మౌనికకి ఒక బాబు పుట్టాక తన భర్తకు విడాకులు ఇచ్చేసి మనోజ్తో ఉండాలని డిసైడ్ అయింది.
దీంతో మనోజ్ ప్రణతికి విడాకులు ఇవ్వాలని డిసైడ్ అవ్వడంతో హార్ట్ బ్రేక్ అయిన ప్రణతి అదే సమయంలో యూఎస్కి వెళ్ళిపోయింది. ఇక అలా భర్త తన దగ్గరికి వస్తాడని త్రీ ఇయర్స్ వెయిట్ చేసినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోవడంతో రెండు వేల పంతొమ్మిదిలో ప్రణతి మనోజ్కి విడాకులిచ్చి ఇప్పటికీ ఒంటరిగానే ఉంటుంది. ఇక తన బెస్ట్ ఫ్రెండ్ లైఫ్ స్పాయిల్ అవ్వడానికి మనోజ్ మౌనికనే కారణమని అప్పటి నుండి విష్ణు, విరానిక మనోజ్ నుండి దూరమవుతూ వచ్చారు. దీంతో మనోజ్ మరో అమ్మాయిని కాకుండా భూమా మౌనికను పెళ్లి చేసుకోవడమే మోహన్ బాబుకి నచ్చలేదు. కారణం మౌనిక కూడా ఇదివరకే పెళ్లి జరిగి ఒక బాబు కూడా ఉన్నాడు. దీంతో ఒక బిడ్డ తల్లిని పెళ్లి చేసుకుని ఎవరో బిడ్డకి మనోజ్ తండ్రిగా ఉండడంతో అది మంచు ఫ్యామిలీకి నచ్చలేదు. ఇక ఈ కారణంగా వీరి పెళ్లి జరిగినప్పటి నుండి ఫ్యామిలీలో గొడవలు స్టార్ట్ అవ్వడం, అందుకే మోహన్ బాబు మనోజ్కి ఆస్తుల విషయంలో కాస్త చిన్న చూపు చూడటం స్టార్ట్ అయినట్టు తెలిసిందే. ఇక ఈ కోపంతోనే మోహన్ బాబు తన ప్రాపర్టీస్కి, బిజినెస్కి సంబంధించిన అన్ని వ్యవహారాల్ని మంచు విష్ణుకి, లక్ష్మీ ప్రసన్నకి అప్పగించాడు. అలా ఎప్పుడైతే కుటుంబం తనని అవాయిడ్ చేస్తుందని తెలుసుకున్నాడో తన ఆస్తి వాటాని తీసుకోవాలని డిసైడ్ అయ్యాడు. కానీ అందుకు మోహన్ బాబు ఇంట్రెస్ట్ చూపించకుండా మనోజ్ని అవాయిడ్ చేయడంతో ఆక్రోశానికి గురైన మనోజ్ తరచూ ఇంటికెళ్లి తనకి రావాల్సిన ప్రాపర్టీస్ గురించి అడుగుతూ ఉండేవాడు. ఇక ఈ కోపంలోనే ఒకసారి manchu vishnu manchu manoj ఇంటికి వెళ్లి బెదిరించడంతో మనోజ్ దాన్ని రికార్డ్ చేసి ఆ వీడియోని సోషల్ మీడియాలో రిలీజ్ చేశాడు. దీంతో మోహన్ బాబుకి మంచు విష్ణుకి కొంతవరకు నెగిటివిటీ వచ్చిందని చెప్పొచ్చు. అలా అప్పటి నుండి ఆస్తి గొడవలు ఉన్నప్పటికీ రీసెంట్గా మోహన్ బాబు ఇంటికెళ్లిన మనోజ్ మరియు అతని భార్య మోనిక తమకి చెందాల్సిన ప్రాపర్టీస్ గురించి గట్టిగా అడగడంతో కోపానికి గురైన మోహన్ బాబు మనోజ్ని కొట్టడం జరిగింది. ఇక అలా ఆ తోపులాట్లో మౌనికకు కూడా దెబ్బలు తగలడం, అదే సమయంలో మోహన్ బాబు పిఏ వినయ్ కూడా మనోజ్పై దాడి చేయడంతో ఆ గాయాలతో మనోజ్ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన తండ్రిపై కంప్లైంట్ ఇచ్చి ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయ్యాడు. ఇక అలా ఈ విషయం పోలీసుల ద్వారా మీడియాకు తెలిసి కొద్దిసేపటికి ఆ వార్తలు హల్చలయ్యాయి. ఇదిలా ఉంటే మోహన్ బాబు కూడా పోలీసులకి ఫోన్ చేసి మనోజ్ తన ఇంటికి వచ్చి తనపై దాడి చేశాడని చెప్పడం జరిగింది. దీంతో పోలీసులు వారిద్దరి నుండి వచ్చిన ఫిర్యాదులు స్వీకరించి రెండు కేసులైతే నమోదు చేశారు. అయితే మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదుపై మనోజ్తో పాటు అతని భార్య భూమా మౌనికపై కేసు నమోదైంది. ఇక మనోజ్ ఇచ్చిన ఫిర్యాదుపై మోహన్ బాబుకి చెందిన పది మంది అనుచరులపై కేసు నమోదు చేసి దర్యాప్తు కూడా స్టార్ట్ చేశారు. అలా ఇప్పుడు వీరు తమ పరువును బయటకేసుకుని రచ్చ చేస్తున్నారు. ఏదేమైనా ఇండస్ట్రీలో మంచు ఫ్యామిలీ పరువు మరోసారి గంగలో కలిసింది. ఇప్పటికే హీరోలుగా వాళ్ళు వెనకబడి ఉండగా ఇదే సమయంలో ఈ రచ్చతో మరింత వెనకబడ్డారు. దీంతో ఇండస్ట్రీలో కూడా వీరికి చిన్న చూపు ఉండడమే కాకుండా ఇకపై అవకాశాలు కూడా రావని చెప్పాలి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి మంచు ఫ్యామిలీలో జరుగుతున్న ఈ రచ్చ గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.